హరే కృష్ణ. తులసిమాల ధరించటం వల్ల మన జీవితం ఎలా మారుతుంది, దాని ప్రాముఖ్యత ఏమిటో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. మనము కాలకృత్యాలు కానీ, మనము స్నానం చేసేటప్పుడు కానీ, తినేటప్పుడు కానీ, శుచిగా ఉన్నా లేకున్నా కూడా ఈ తులసి మనం ధరించవచ్చు. దీనిని ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఈ మెడలోంచి ఇది తీయకూడదు. తులసి మాలని మనం ఎప్పుడు కూడా యజ్ఞసూత్రగా, లేదు అంటే ఒక పవిత్రమైన మాలగా మనం భావించాలి. దానిని ఎప్పుడు కూడా మనము మన మెడలోంచి తీయకూడదు. అలా మెడలోంచి తీస్తే మనం విష్ణుద్రోహిగా పరిగణింపబడతామన్నమాట. ఇప్పుడు మనము అంత భక్తి చేయగలమా? కృష్ణ భక్తి మనకి కావాలి అన్నా, రాధారాణి రావాలన్నా, మనం మన మనస్సు మనం మన మనస్సు మన శరీరం పవిత్రం అవ్వాలన్నా కూడా మనలో భక్తి పెరగాలి. ఆ భక్తి పెరిగించే శక్తి ఆ తులసి మాలకి కానీ, తులసి మహారాణికి కానీ, తులసి మహారాణికి రోజు పూజించడం వల్ల, తులసి మహారాణి రోజు కృష్ణ భగవానుడికి నివేదించడం ద్వారా మనలో ఆ కృష్ణ ప్రేమ అనేది, కృష్ణ భక్తి అనేది మనలో పెరుగుతూ ఉంటుందన్నమాట. సో మన లెవెల్ ఆఫ్ డివోషన్ మనం ఎంత చేయగలము, మనం వేసుకున్న తర్వాత ఆ నియమాలు మనం ఖచ్చితంగా పాటించగలమా అని మీరు తెలుసుకొని అది చేయగలిగితే మాత్రమే మీరు ఈ తులసి మాల ధరించండి. లేదు అంటే ఘోరమైన విష్ణు అపరాధం చేసిన వారు అవుతారు. జై శ్రీ రాధే కృష్ణ.